అధికారం చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా ఎట్టబడితే అట్ట చేస్తే ఆ అధికారం పోయినాక అంతా గబ్బుగబ్బు అయిపోతుంది. ఇప్పుడు అట్టగే ఉంది పాత ప్రభుత్వంలో పనిచేసిండే ఆఫీసర్ల వ్యవహారం. తీగలాగితే డొంకంతా కదిలినట్టు పోలీసుల విచారణలో పాత విషయాలన్నీ బయటపడతాన్నాయి. ఎంత దాచిపెడదామన్నా ఎంత గుట్టుగా ఉంచినా కాకీల కళ్ళు కప్పడం ఎవరి తరం కాదు. అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది.
వెనకట గోడ సాటుకు నిలబడి ముచ్చట్లిన్నట్టు నిన్నీయాల దొంగసాటుగా ఫోన్లల్లో మాట్లాడుకున్న ముచ్చట్లు అన్ని వింటున్నారు. మామూలు జనాల ఫోన్లు కాదు గాని పెద్ద పెద్ద లీడర్ల ఫోన్లకు షెరొచ్చి పడ్డది ఇప్పుడు. తెలంగాణలో పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు కొంతమంది ఆఫీసర్లు రేవంత్ సారు ఫోన్ ముచ్చట్లన్నీ దొంగసాటుకి ఇగురని చేసిర్రాట. అట్లా చాలా మంది ఫోన్లే ట్యాపింగ్ చేసిర్రాట. గిదే ముచ్చట మీద ఇప్పుడు పెద్ద కిరికిరి అవుతున్నది. ఇప్పటికే మాజీ డిఎస్పి ప్రణీత్ రావును అరెస్ట్ చేసిర్రు. ఆయనను గట్టిగా జాడిస్తే ఒక్కోటి ఒక్కోటి తత్తిమోళ్ళ పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. ఫోన్ల మీద నిఘా పెట్టి రేవంత్ సారు ఎప్పుడెప్పుడు ఎవరెవలకు ఫోన్లు చేసిండో కనిపెట్టుకొని ఉండాలని అప్పట్లో ఉన్న పెద్ద ఆఫీసర్లు ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావే చెప్పిర్రాట. ఇక అట్లా ఎస్పీలు, సిఐలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లోపటికి పోతున్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకో ఇద్దరు ఆఫీసర్లను కూడా లోపటేసిర్రు. అయితే కిందున్న ఆఫీసర్లంతా అరెస్ట్ అవుతాండ్రు గాని అసలు వ్యవహారం అంతా నడిపించిన పెద్దోళ్ళు ప్రభాకర్ రావు, రాధాకృష్ణరావు ఇప్పుడు అమెరికాలో దాచుకున్నారట. ఇద్దరిని కనిపిస్తే చాలు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసే నోటీసులు ఇచ్చిర్రట పోలీసోళ్ళు. తీగ పట్టుకొని గుంజితే డొంక అంతా కదిలినట్టు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక్కరిని అరెస్ట్ చేస్తే అందరి పేర్లు బయటకు వస్తున్నాయి. మరి ఆఖరికి అటు తిరిగి ఇటు తిరిగి కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో గాని పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు పనిచేసిన ఆఫీసర్లకు గట్టిగానే గజ్జుమంటున్నదట ఇప్పుడు.